కొద్దిసేపు ఉండి అన్నం తినమ్మా అని చెప్పినాను అవనీకి. ఇంతవరకు అయింది, ఇంకా తినలేదు. బహుశా ఈరోజు గొడవ జరిగింది కదా, అందుకే తినలేదేమో. అందరూ తిట్టేసరికి బాధ పడినట్టుంది. ఆఖరికి నేను కూడా అవనీని నోటుకొచ్చినట్టు మాట్లాడినా. ఇంతవరకు మా ఇద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు వచ్చలేవు. ఇదే మొదటిసారి నాకు అవని మీద కోపం వచ్చింది. నేను కూడా అంతగా కోపపడకుండా ఉండాల్సింది. ఏ మనుషులు అన్నాక తప్పులు చేయకుండా ఉంటారా? ఎప్పుడో ఒకసారి మనకు తెలియకుండానే పొరపాట్లు జరుగుతాయి. ఒక్కసారి వంటలో కొంచెం ఉప్పు ఎక్కువయ్యేసరికి అందరికి కోపం వచ్చింది అవని మీద. పాపం ఎంత బాధపడిందో. ఇప్పుడు ఏం చేయాలి? అరే ఒకసారి ఇక్కడ రా.
చెప్పమ్మా, ఏంది?
అరే పాపం అవనీని అందరు తిట్టేసరికి బాధ పడినట్టుంది. ఇంతవరకు అయింది అన్నమే తినలేదు. ఒకసారి నువ్వన్న పోయి చెప్పు అన్నం తినమని.
ఏంది ఇంకా తినలేదా?
తినలేదు. అందుకే ఒకసారి పోయి మాట్లాడు. నువ్వు చెప్పినా కానీ తినలేదనుకో, అప్పుడు నేను పోయి చెప్తా.
ఇంతకీ ఎన్నిసార్లు చెప్పాలి?
ఏంది నువ్వు ఆల్రెడీ చెప్పినావా?
ఆ చెప్పినా, గంట సేపు అడుక్కున్నా.
మరేమనింది?
లాస్ట్కి గంటసేపు ఆగి తింటా అని చెప్పింది, కానీ ఇంకా తినలేదు.
అయితే సరే, నేను కూడా ఒకసారి పోయి అడుగుతా.
ఏం అవసరం లేదు, ఈయన్నే ఉండు. అసలు ఎవని ఉందే? అయ్యో నిద్రపోయిందే. గంటసేపు ఆగి తింటా అని చెప్పి ఇంకా తింటలేదు అనుకున్నా. తీరా చూస్తే నిద్రపోతుంది, అందుకే తినలేకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? నిద్ర లేపాలనా వద్దా? ఎలాగో రాత్రికి నిద్రపోతుంది, ఇప్పుడు నిద్ర లేపడమే మంచిది. ఇంత లేట్ అయినా తినకపోతే తన ఆరోగ్యమే దెబ్బతింటది. అవని, అవని,
ఏంటండి?
నాతో గంటసేపు ఆగి తింటా అని చెప్పినావు కదా, ఇంకా తినలేవని అమ్మ చెప్పింది. అందుకు ఒకేసారి ప్లేట్ తీసుకొని వచ్చిన.
అప్పుడే గంటసేపు అయిపోయిందే. నాకు బాగా నిద్ర వచ్చింది, బాగా నిద్రపోయినా మేలుక రాలే.
నువ్వు ఇంకా తినలేవని అమ్మ కూడా బాధపడుతుంది. నిజం చెప్పాలంటే నాకు కూడా కోపం వచ్చింది, ఇన్నిసార్లు చెప్పినా ఎందుకు అవని వింటలేదు అని. కానీ రూమ్లోకి వచ్చినాక అర్థమైంది, నువ్వు అంత గాఢంగా నిద్రపోతే తిండి మీద ఇంకేం ధ్యాస ఉంటుంది. ఇదిగో తీసుకో.
నేను తింటా అని చెప్పిన తర్వాత ఖచ్చితంగా తింటా. పదే పదే చెప్పించుకోను నేను. మాట అంటే మాటే, కానీ గుర్తు లేదు నిద్రపోయినందుకు. ఏమనుకోవద్దు. నా కోసం భోజనం తీసుకొని వచ్చినందుకు thanks.
ఉత్త thanks అయినా మేడం.
ఇంకేం కావాలి?
ఇంకెప్పుడు అన్నం పైన అలగొద్దు, అదే కావాలి.
నేను అన్నం పైన అలగకుండా ఉండాలంటే మీరు కూడా కారణం లేకుండా తిట్టకూడదు నన్ను. డీల్ అయితే చెప్పండి.
సరే డీల్.
సరే అండి, అత్తయ్య కూడా బాధపడుతుందని చెప్పినారు కదా, నేను తింటున్నా అని చెప్పండి పోయి అత్తయ్యకి.
సరే అవని.
ఈయన ఎంత మంచివాడో అసలు. వాళ్ళ అమ్మని గౌరవించినట్టే అందరు ఆడవాళ్ళని గౌరవిస్తాడు. లేకపోతే నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటికి కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తలేడు. ఆయన కానీ నన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు, సేవలు చేస్తాడు నాకు.
ఇలాంటి వాడు భర్త కావాలంటే రాసిపెట్టి ఉండాలి. మూడు నెలల తర్వాత తెలుస్తుంది నాకు రాసిపెట్టి ఉందో లేదో అని. ఇంకో విషయం మర్చిపోయినాను. రేపు ఆయన నాకు ముఖ్యమైన విషయం చెప్తా అన్నాడు. దాని గురించి ధ్యాసనే లేదు. ఇంతకీ రేపేం చెప్తాడో నాకు. ఆయన పుట్టింటికి మాత్రం పంపడు, అది చాలు. ఇంకే ప్రాబ్లం అయినా ఫేస్ చేస్తా.
అమ్మా.
అరే అవని ఏమనిందిరా? అన్నం తింటానిందే? కోపం తగ్గిందే లేదా ఇంకా బాధపడుతుందే? నేను కూడా పోయి మాట్లాడాలన్నా ఏమన్నా? ఎందుకైనా మంచిది, నేను కూడా పోయి చెప్తా.
ఆగు, నేనేం చెప్తానో విను ఫస్ట్.
చెప్పు.
అవని అన్నం తింటుంది.
నిజంగా?
అవునమ్మా, నేనే భోజనం తీసుకుపోయి ఇచ్చినాను.
మంచి పని చేసినావురా. నువ్వు చెప్పినా కానీ వినలేదంటే ఇంకా అలక తగ్గలేదేమో అనుకున్నా.
అదేం లేదమ్మా, నేను పోయేసరికి అవని బాగా నిద్రపోతుంది రూమ్లో. ఆ నిద్రలో తిండి మీద ధ్యాసేముంటుంది, అందుకే తినలేదు.
సరేలేరా, మొత్తానికి అన్నం తింటుంది, అది చాలు.
అత్తయ్య ఏమైంది? ఏదో సీరియస్గా మాట్లాడుతున్నట్టున్నారు.
ఏం లేదు బాబు, అవని ఇంకా ఇంతవరకు అన్నం తినలేదు. నా కొడుకు ఇప్పుడే అవని దగ్గరికి పోయి భోజనం ఇచ్చి వచ్చినాడు. ఇప్పుడు తింటుంది, దాని గురించి మాట్లాడుకుంటున్నాం.
అవని అంటే బావకు చాలా ఇష్టము. అన్ని విషయాల్లో తనపై కేరింగ్ చూపిస్తాడు. కానీ ఆ పల్లె అంటే ఇష్టము అంటాడు. కానీ బావకి తెలియని విషయం ఏంటంటే ప్రేమికుల బంధం కంటే భార్యాభర్తల బంధం చాలా గొప్పది. ఆ బంధమే వాళ్ళని ఖచ్చితంగా ఒకటి చేస్తుంది. వీళ్ళిద్దరినీ ఎవ్వరు విడదీయలేరు. ఆ నమ్మకం నాకుంది. మంచి పని చేసినావు బావా. తనకి ముందరనే ఆరోగ్యం బాగాలేదని అత్తయ్య చెప్పింది. ఇలాంటి టైంలోనే తనని జాగ్రత్తగా చూసుకోవాలి. అదేమో కానీ మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలి.
ఏంట్రా అది?
చెప్పు బావా. అవని చేపల ఫ్రై వండిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో అని టేస్ట్ చేసిందంట. టేస్ట్ చేసినప్పుడు ఉప్పు కరెక్ట్ సరిపోయిందంట. కానీ అందరూ తినే టయానికి ఉప్పు ఎక్కువైంది దాంట్లో. అందుకే అవని చాలా బాధపడింది. నేనెంత చెప్పినా నా మాట ఎవరు నమ్మలేరని అన్నం పైన అలాగే కూసైంది పిచ్చిది. తనతో మాట్లాడేటప్పుడు తనే చెప్పింది ఈ విషయం నాకు. ఇంతకీ ఉప్పు ఎవరు కలిపింటారు? అవని చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అవని దగ్గర ఏ పొరపాటు జరగలేదు. అంటే ఖచ్చితంగా స్వప్ననే ఉప్పు కలిపింటది. కానీ దీనికి సాక్ష్యం కావాలి.
ప్రత్యేకంగా ఉప్పు ఎవరు కలుపుతారు దాంట్లో? అవని దగ్గరే పొరపాటు జరిగింటది అనుకున్నాను. అవని టేస్ట్ చేసిందని చెప్తున్నావు, మరి దాంట్లోకి అంత ఉప్పు ఎట్లొచ్చింది?
ఇప్పుడు నాకే స్వప్న పైన డౌట్ ఉందని చెప్పాలనా? స్వప్నకే కదా అవని పైన కోపం ఉండేది. స్వప్న కాకుండా ఇంకెవరు కలుపుతారు ఉప్పు? ఈ విషయం అమ్మకు చెప్తే అమ్మో వద్దులే, బావ కూడా ఇన్నే ఉన్నాడు, మళ్ళీ స్వప్నని తప్పుగా అనుకుంటాడు, తనతో గొడవ వన్న పడతాడు. ఇప్పటికైతే సైలెంట్గా ఉండడం బెటర్. అత్తయ్య, నాకు విషయం చెప్పండి.
ఏంటో అడుగు బాబు.
ఇంతకీ వంట చేసేటప్పుడు వంట రూములో ఎవరెవరు ఉన్నారు?
వంట చేసేటప్పుడు నేను అవని తప్ప ఎవరు లేరు.
వంట పూర్తయ్యే వరకు ఆడనే ఉన్నారా మీరు?
అవును బాబు, వంట చేసేది పూర్తిగా అయిపోయిన తర్వాతనే మీ అందరిని తిన్నిక పిలుద్దామని వచ్చినామిద్దరం.
సరే, మీరిద్దరూ వంట వండేటప్పుడు మధ్యలో ఎవరైనా వచ్చినారా?
ఆ వచ్చినారు.
ఎవరు?
మధ్యలో స్వప్న వచ్చింది.
అనుకున్నా.
ఏమైంది బాబు?
ఇంతకీ స్వప్న ఎందుకు వచ్చింది?
వంట పూర్తయిందా లేదా అని అడగనికి వచ్చింది. ఆకలేస్తుంది, తొందర తినాలి అని చెప్పింది. నాకు కోపం వచ్చి బాగా తిట్టినా. పని చేయనీకి రావు కానీ తినడానికి మాత్రం రెడీగా వస్తావని అన్నాను. దాంతో నాకు స్వప్నకి చిన్న గొడవ అయింది.
ఆ తర్వాత ఏమైంది?
ఇంకా నేను అవని వంట రూమ్ల నుంచి బయటకు వచ్చినాము.
అంటే మీరిద్దరు బయటికి వచ్చిన తర్వాత స్వప్న వంట రూమ్లోనే ఉందా?
ఆ అవును బాబు.
దీని ప్రకారం చూస్తే చేపల ఫ్రైలో ఉప్పు కలిపింది స్వప్ననే.
ఏంది బాబు నువ్వు అనేది?
అవునత్తయ్యా, ఈ ఇంట్లో అవని పైన కోపం ఉండేది స్వప్నకు మాత్రమే. అవనిని తిట్టియాలని చెప్పి కావాలని స్వప్ననే ఉప్పు కలిపింది దాంట్లో. నాకు కూడా స్వప్న పైన డౌటే ఉంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. వంట రూమ్లో కూడా అవనిని నానాక మాట్లాడింది స్వప్న. డౌట్ లేదు, స్వప్నను ఉప్పు కలిపింది.
ఈ స్వప్న ఎందుకు ఇట్లా చేస్తుందో ఏమో, నాకు అస్సలు అర్థమైతలేదు.
బాగా కొవ్వెక్కువైంది, తినేది అరుగుతలేదు. అందుకు చిన్నదానికి పెద్దదానికి అవని పైన పడి ఏడుస్తుంది. ఇప్పుడే పోయి దాని పని చెప్తా.
ఇప్పుడే వద్దత్తయ్యా.
ఎందుకు బాబు, స్వప్ననే చేసి ఉంటుందని అందరికి అర్థమైంది కదా, ఇంకెందుకు ఆగాలి? దానిని చెడామాడ తిడితే కానీ సిగ్గురాదు. ఇంకోసారి ఇట్లా చేయకుండా ఉండాలంటే ఒకటి పీకినా పర్లేదు, నన్ను ఆపొద్దు. ఇప్పుడే పోయి దాని పని చెప్తా.
అత్తయ్యా, నేను చెప్పేది ఒకసారి వినండి. ఇప్పుడు స్వప్నని పోయి నిలదీసినా తను ఒప్పుకోదు నిజం, నేను కాదు అని వాదిస్తుంది.
అట్లని ఊకే వదిలేయాలనా?
అంత లేదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఫస్ట్ వంట రూమ్లోకి పోయి ఆడేమైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో చూడాలి. సాక్ష్యం దొరికితే ఆ స్వప్నని ఒక ఆట ఆడుకోవచ్చు. సరే బావా, పోదాంపా వంట రూమ్లోకి.
అవును,
అత్తయ్య, ఇంతకీడ ఉప్పేడుంది?
ఉప్పు ఆ పైన కబోర్డ్లో ఉంది.
ఈ కబోర్డ్లో ఉందే?
ఈడ కాదు, ఇగో ఆ సైడ్లో ఉన్న కబోర్డ్లో ఉంది.
ఇక్కడేనా?
ఆ అవును బాబు.
ఇన్నున్నాయి, దీంట్లో ఉప్పుని గుర్తుపట్టడం ఎట్లా? అన్ని డబ్బాలు ఒకటే కలర్ ఉన్నాయి.
నేను అవని రోజు వంట చేస్తాం కాబట్టి మాకు అన్నీ గుర్తుంటాయి.
అయితే స్వప్న వంట చేయదు కదా. ఈడ ఎవరిది కాలస్తము?
ఏమో బాబు.
ఖచ్చితంగా స్వప్నదే ఇది. తనకి పైనున్న డబ్బాలలో ఉప్పేదో తెలియదు. అలాంటప్పుడు దీనిపైకి ఎక్కి ఉప్పు తీసుకేంటది. ఒక్క నిమిషం. ఇదిగో, ఇదే ఉప్పు డబ్బా. దీనికున్న మూత తెరిచి ఉంది. దొరికింది సాక్ష్యం. ఎలా? ఇదిగో, ఈ ఉప్పు డబ్బాకి జాము అంటుకొనుంది. అప్పుడు స్వప్న నా ముందే బ్రెడ్ జాము తినింది. ఈ ఇంట్లో బ్రెడ్ జాము స్వప్న తప్ప ఎవరు తినరు. ఇదే సాక్ష్యం. ఇప్పుడు పదండి అత్తయ్య, ఆ స్వప్నని ఒక ఆట ఆడుకుందాం. అవునమ్మా, ఇప్పుడు స్వప్న సాక్ష్యాలతో దొరికిపోయింది.
ఛీ, ఆ స్వప్నం చూస్తుంటేనే అసహ్యం అనిపిస్తుంది. పాపం అవని, మీరు లేక లేక ఇంటికి వచ్చినారని కష్టపడి చేపల ఫ్రై వండింది. కానీ దాన్ని ఎవరు తినకుండా చెత్త కుప్ప పాలు చేసింది. స్వప్నకి అవని మీద కోపం ఉందని తెలుసు నాకి, కానీ మరి ఇంత దిగజారుతుందని అనుకోలే.
పాపం, చేయని తప్పుకి అందరూ అవనీని తిట్టినారు.
అవునరా, ఆడికైనా అవని చెప్తుంది నేను ఉప్పు కరెక్ట్గా వేసినాను అని. కానీ మనమే ఎవరం నమ్మలేము. తెలిసి తెలియక అవని వల్లే పొరపాటు జరిగింటది అనుకున్నాము.
దీన్ని బట్టి ఏమర్థమైందంటే నిజ నిజాలు తెలుసుకోకుండా ఏ మనిషిని బాధ పెట్టేలాగా మాట్లాడకూడదు.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే.
నాకి స్వప్న పైన అప్పుడే డౌట్ వచ్చింది. స్వప్నకి మీరు చేసిన వంటలు తప్ప ఎవరు చేసినా నచ్చదు. అలాంటిది ఫస్ట్ టైం ఆవని వండింది తినింది. మీరంతా అవనిని తిడుతున్నప్పుడు స్వప్న ముఖంలో సంతోషం కనిపించింది. అప్పుడే రెండోసారి డౌట్ వచ్చింది.
ఏమో బాబు, దీని వాలకం చూస్తుంటే అవనిని ఇంట్లో ఉండనిచ్చేటట్టు లేదు. ఇట్టే వదిలేస్తే అవని కాపురంలో నిప్పులు వస్తుంది. దాని పని చెప్దాం రండి. హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. ఈ స్టోరీ రాబోయే మిగతా పార్ట్స్ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉండబోతున్నాయి. మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.